Hi hello welcome back to our channel. ఈరోజైతే ఒక నెక్లెస్ చూపిస్తూ దానికి అది ఎన్ని గ్రాములు అయింది, అలాగే ఎంత ప్రైస్ పడిందని ఇన్ఫర్మేషన్ ఇస్తూ, అలాగే ఇది ఎప్పుడు తీసుకున్నాం కూడా చెప్దాం అనుకుంటున్నాను. ఈ నెక్లెస్ అయితే మా ఆడపడుచుదండి. ఇది తీసుకొని ఒక వన్ ఇయర్ అయితే అవుతుంది. అప్పుడు ఎంత కాస్ట్ ఉంది అని బిల్లుతో సహా అయితే చూపిస్తూ, అలాగే ఇప్పుడైతే ఎంత కాస్ట్ అయిద్దో కూడా మొత్తం అయితే క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకోసం అంటే ఎవరన్నా ఇలాంటి నెక్లెస్ తీసుకోవాలనుకున్న వాళ్ళకి ఎన్ని గ్రామ్స్ అవుతుంది అని తెలిస్తే అన్ని గ్రామ్స్ మనం మనీ అయితే సేవ్ చేసుకోవచ్చు. అలాగే దీనికి ఎంత ప్రైస్ పడుతుంది అని కూడా తెలిస్తే యూజ్ అవుతుంది కదా అని చెప్పి అని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. దానికన్నా ముందైతే అట్ ప్రజెంట్ అయితే గోల్డ్ కాస్ట్ మీరు చూసుంటే నేను పెడుతున్నాను ఈరోజు video twelve thousand nine hundred above ఉంది. అంటే ఒక థర్టీన్ థౌజండ్ దాకా ఉంది ఒక గ్రామ్ వచ్చేసి. ఎంత పెరిగిందంటే డబల్ the price అయితే పెరిగిందండి, అంత కాస్ట్ పెరిగింది. అండ్ మేము ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి గోల్డ్ రెగ్యులర్గా కొంటూనే ఉన్నాం. నేను కొంటున్నా, నేను కొంటే కొంటాను, లేదంటే మా ఆడపడుచు అయినా కొనమని చెప్తాను, తనైనా కొంటుంది, లేదంటే మా సిస్టర్ అయినా కొంటూనే ఉంటుంది. నాకు తెలిసిన మా రిలేటివ్స్లో, మా ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికో ఎవరొకరు గోల్డ్ కొంటూనే ఉంటారు. సో నాకు ప్రైస్ పెరుగుతుందా తగ్గుతుందా ఎప్పుడు తెలుస్తూనే ఉంటుంది. ఎందుకంటే కొన్నప్పుడు వాళ్ళు షేర్ చేసుకుంటారు, ఇలా కొన్నాను ఇంత అయింది అని చెప్పేసి. ఇది కూడా నేను మా ఆడపడుచు ఇంటికి వెళ్తే తను ఇలా తీసుకున్నానని చెప్పింది. సో నాకు వీడియో పనికొచ్చిద్ది అని చెప్పేసి తను వీడియో తీసేసుకో ఒకసారి, ఎవరికైనా యూజ్ అవుద్ది కదా అని చెప్పేసి తీసుకోమంది. అందుకోసమైతే నేనైతే వీడియో అయితే తీసుకున్నాను. ఈ నెక్లెస్ అయితే నాకైతే భలే నచ్చిందండి, చాలా బాగుంది. మనకి మ్యాంగో హారం ఉంటుంది కదా, మనకి మామిడి పిందెలు లాగా ఉంటుంది, చాలా నీట్గా అయితే అనిపించింది. దీని మీదకి మనకి మామిడి పిందెలది లాంగ్ హారం ఉంటుంది కదా, అదైతే బాగా సెట్ అయిద్ది అని అనిపించింది మనకు ఒక సెట్ లాగా. ఈ నెక్లెస్ వేసుకొని మామిడి పిందెలు లాంగ్ హారం వేసుకుంటే చాలా బాగా మ్యాచ్ అయిద్ది అనిపించింది. ఇదేంటంటే మొత్తం అయితే దీనికి స్టోన్స్ అయితే ఏమీ లేవండి. స్టోన్స్ వేస్తే మళ్ళీ ఎక్స్ట్రాగా ఛార్జ్ చేస్తారు. అలాగే మనకి స్టోన్స్ మళ్ళీ మనం ఎక్స్చేంజ్ చేసేటప్పుడు మనకి స్టోన్స్ వాల్యూ రాదు కదా. సో అందుకోసం అయితే స్టోన్స్ అయితే పెట్టించుకోము. మేము ఏ జ్యువెలరీ తీసుకున్నా స్టోన్స్ అయితే పెట్టించుకోవట్లేదు. కానీ రీసెంట్గా నేను తీసుకున్న బుట్టలకు మాత్రం కొన్ని పోస్టులు అయితే స్టోన్స్ అయితే ఉన్నాయి. అంతకుముందు తీసుకున్న దేనికి అయితే స్టోన్స్ అయితే లేవు. అయితే స్టోన్స్ పెట్టించకూడదు. అలాగే స్టోన్ లుక్ రావాలంటే ఏం చేయాలి, ఎనామిల్ పెయింట్ అయితే వేయించాలి. ఇదైతే పెయింట్ అండి. దీనివల్ల మనకి వెయిట్ ఏమీ ఉండదు. మనం ఎన్ని గ్రామ్స్ తీసుకున్నా ప్యూర్ గోల్డ్ అండి మొత్తం అయితే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్. మనకి ఇంకా వేసాక మనకి ఏమి వేస్టేజ్ కూడా అవ్వదు తర్వాత, ఎందుకంటే స్టోన్స్ ఏం లేవు. ఇది పెయింటింగ్ కాబట్టి పెయింటింగ్ వాళ్ళు ఏం చేయ చార్జ్ చేయరు, జస్ట్ నార్మల్గా అయితే మనకి చేస్తారు. కాకపోతే లుక్ అయితే స్టోన్ లుక్లా కనిపిస్తే కొంచెం గ్రీన్, రెడ్ అలాగే వైట్ కలర్లో అయితే ఉంటుంది. అలాగే మ్యామ్ ఇక్కడ మ్యాంగో ఉన్నాయి కదా, మ్యాంగో షేప్లో ఉన్నాయి కదా, అవి దాని కింద గజ్జల్లాగా పెట్టారు, త్రీ త్రీ అలా పెట్టారు చిన్న చిన్నవి. అవి కూడా చాలా మంచి లుక్ అయితే ఉన్నాయండి. కాకపోతే మనం కొంచెం కేర్ఫుల్గా అయితే యూస్ చేసుకోవాలి. అవి ఎక్కడన్నా రాలిపోయాయంటే మళ్ళీ వేరే పెట్టించుకోవాలి. అంతెందుకు అప్పుడప్పుడు పెట్టుకొని మళ్ళీ జాగ్రత్తగా అయితే సేవ్ చేసుకుంటే మంచిగానే ఉంటాయి. లాకెట్ అయితే ఇలా అయితే ఉందండి మనకి లాకెట్ ఉంది. అలాగే చుట్టూరు మ్యాంగో మ్యాంగో మామిడి పిందెల్లాగా ఉన్నాయి. అలాగే మధ్యలో ఒక చిన్నది స్ట్రైట్గా అయితే ఇలా ఉంది. మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది, ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో తెలియట్లేదు నాకు, వీటి షేప్స్ కూడా కొన్ని కొన్ని తెలియదు నాకు. ఇలా అయితే ఉన్నాయి. కింద అయితే గజ్జలు అయితే ఇచ్చారు, దీనివల్ల మంచి లుక్ అయితే ఉంది. అలాగే ఇది ఏంటంటే స్టిఫ్గా ఉండదు ఈ నెక్లెస్ అనేది, ఏంటంటే మన వంగిపోతుంది, ఎటు కావాలంటే అటు మోల్డ్ అవుతా అవ్వడం వల్ల మనకి పెట్టుకున్నాక విరిగిపోదు. ఎక్కడైనా పెట్టినా లేదంటే మనం పెట్టుకొని నిద్రపోయినా కానీ అది ఇరిగిపోవడం ఉండదు. ఎందుకంటే స్టిఫ్గా ఉంటే అటు ఇటు కదిలినప్పుడు ఇరిగిపోద్ది. ఇదేంటంటే మనం కదిలినప్పుడు ఇది కూడా కదలడం వల్ల మనకి మనకు ఇంక ఇరిగిపోదు కాబట్టి చాలా బాగుంటుంది అనిపించింది. ఇలా అయితే ఉంది ఓవరాల్గా. దీన్ని అయితే ఒక్కసారి కూడా పెట్టుకోలేదండి ఇంతవరకు, జస్ట్ వీడియో కోసమే తీసాము. ఎందుకంటే పెట్టుకునే అకేషన్స్ ఏం రాలేదు ఇంట్లో. నార్మల్గా ఏమైనా ఉన్నా కానీ చిన్న చిన్నవి, అంత పెద్ద నక్లెస్లు పెట్టుకొని హారాలు పెట్టుకుని అంత ఇంట్లో ఫంక్షన్స్కి మాత్రమే పెట్టుకుంటాం కాబట్టి ఎప్పుడు పెట్టుకోలేదు. కానీ ప్రైస్ డిఫరెన్స్ చూస్తే షాక్ అయిపోయాను. అప్పుడు తీసుకున్నప్పుడు ఎంత తక్కువగా ఉంది, ఇప్పుడు ఎంత ఉందని చెప్పేసి. తీసుకొని వన్ ఇయర్ అవుతుందండి ఇదైతే. ఇదైతే ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అయింది. ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అంటే మూడు సెవరీలు. మేమైతే సెవరీ లెక్క తీసుకుంటాము. సెవరీ అంటే ఎనిమిది గ్రాములు కదా. నేను ట్వంటీ ఫోర్ గ్రామ్స్ తీసుకున్నామంటే మూడు మూడు సెవరీలు తీసుకున్నట్టు. వెనకాల మళ్ళీ మేము అన్నిటికైతే ఇలా అయితే రింగ్స్ పెట్టించుకుంటాము, థ్రెడ్స్ అలా యూజ్ చేయము. ప్రతి జ్యువెలరీకి ఏం జ్యువెలరీ తీసుకున్నా కానీ చైన్స్ కానీ హారాలు కానీ తీసుకుంటే ఇలా రింగ్స్ అయితే పెట్టించుకుంటాము. మీలో ఎవరన్నా రింగ్స్ పెట్టించుకోకూడదు, థ్రెడ్ ఉంటే కొంచెం గోల్డ్ తగ్గిద్ది కదా, రింగ్స్కి అయ్యే గోల్డ్ కాస్ట్ తగ్గినట్టే, ఎందుకంటే మనకు ముందునే కనిపిస్తుంది, వెనకాల ఏం కనిపించదు అని అనుకుంటే థ్రెడ్ అయితే పెట్టుకోవచ్చు. లేదంటే ఒకసారి రింగ్స్ అనేది మనం అటాచ్డ్ అటాచ్డ్ అలాగే డిటాచ్డ్ లాగా తీసుకున్నామంటే అన్ని సెట్స్ మీదకి నెక్లెసెస్ కానీ హారాలకు కానీ సరిపోయేలాగా అయితే ఉంటుంది. ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు. మేమైతే నార్మల్గా వెయిట్ కూడా బ్లాక్ వెనకాలకు కూడా మనం గోల్డ్ లాగే పెట్టించుకుంటాం, ఎందుకంటే మాకు అప్పుడే కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది అది గోల్డ్ అని. లేదంటే మా ఊరిలో ఏంటంటే ఆ థ్రెడ్ పెట్టుకున్నామంటే ఏదో పిచ్చి తీసుకున్నారు అని అంటారు, ఏదో మా పిచ్చి తీసుకున్నాము అని అంటారు. సో అందుకోసం అయితే ఇలా అయితే పెట్టించుకో పెట్టించుకున్నాము. నెక్స్ట్ టైం నేనైతే ఏదైనా హా ఏదైనా హారం కానీ నెక్లెస్ కానీ తీసుకుంటే అటాచబుల్ అలాగే డిటాచబుల్ ఉండేది చైన్ అయితే తీసుకుంటాను, బ్యాక్ చైన్. అదైతే మనకి యూజ్ అవుతుంది మల్టిపుల్ టైమ్స్. గోల్డ్ కూడా మనకు తగ్గుతుంది కదా ఎప్పుడైనా ఆర్నమెంట్ చేయించుకున్నప్పుడు. ఇలా అయితే ట్రై చేస్తాను. చెప్పాను ఓవరాల్గా ట్వంటీ ఫోర్ గ్రామ్స్ అన్నాను కాబట్టి ఇప్పుడు అప్పుడు ఎంత కాస్ట్ ఉందంటే ఇది ఒక గ్రాము ఆరు వేల మూడు వందలు ఉన్నప్పుడు తీసుకున్నారండి, ఆరు వేల మూడు వందలు. ఇప్పుడు ఎంత ఉంది, ఒక గ్రామ్ వచ్చేసి twelve thousand nine hundred above ఉంది, అంటే థర్టీన్ థౌజండ్ దాకా ఉంది. డబల్ కన్నా ఎక్కువ కాస్ట్ పెరిగింది చూడండి గోల్డ్ కాస్ట్. గోల్డ్ అనేది ఎప్పుడు పెరుగుతూనే ఉంటుందండి. నేను చాలా వీడియోలు చెప్తున్నాను, నేను అంత అనుభవం ఉన్నదాన్ని అయితే కాదు, కాకపోతే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చూస్తున్న ప్రకారం మా పేరెంట్స్ కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ కొన్నప్పుడు ఎంత ప్రైస్ ఉంది, ఇప్పుడు పెరుగుతూనే ఉంది కానీ ఎప్పుడు తగ్గలేదు. తగ్గినా ఒక టూ త్రీ హండ్రెడ్ తగ్గుతుంది, టూ మంత్స్లో మళ్ళీ పెరుగుతుంది, కామన్ అవుతుంది. అందుకని నేను పెరుగుద్దని ఫిక్స్ అయిపోయి నాకు కావాల్సిన గోల్డ్ మనం ఎక్స్ట్రా ఎక్స్ట్రా సేవింగ్స్ కోసము కాయిన్స్ పెద్ద పెద్ద బార్లు బిస్కెట్స్ కేజీస్ అలా కొను కొనుక్కునే అంత సీన్ లేదు. సో మనకి ఏంటంటే కావాల్సిన ఆర్నమెంట్ ఒక నెక్లెస్, ఒక హారము, చిన్న ఇయర్ రింగ్స్, బ్లాక్ బీడ్స్, అలాగే చిన్న బ్యాంగిల్స్ అలాంటివి కొనుక్కోవడానికి చిన్న చిన్నగా కొంచెం కొంచెం గోల్డ్ అయితే సేవ్ చేసుకొని కొనుక్కుంటూ ఉంటాం ఫ్యామిలీ మెంబర్స్. అంతకన్నా ఇంక ఎక్కువ అయితే పోలేము.
అవే మనం ఆలోచించకుండా గోల్డ్ తగ్గిద్దని చెప్పేసి ఆలోచించకూడదు. ఇలాంటి చిన్న చిన్నవి కొనుక్కునేటప్పుడు బాగా ఇన్వెస్ట్మెంట్ మన దగ్గర ల్యాక్స్ ఉన్నాయి డబ్బులు, ఇన్వెస్ట్మెంట్ పెట్టాలంటే గోల్డ్ పెరిగిద్దేమో తగ్గిద్దేమో అని ఆలోచించాలి. ఇవి మనకి ఎలాగో కావాలి, ఫ్యూచర్లో మనకి యూజ్ అవుతుంది. పెరిగితే మన గోల్డ్ పెరిగితే మనం తక్కువలో కొనుక్కున్నట్లు అవుతుంది. కాబట్టి మేము ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు ఇలా గోల్డ్ కొనుక్కోవడానికి ప్రిఫర్ చేస్తాము. పెద్ద పెద్ద ల్యాండ్స్ అవి కొనుక్కోవాలంటే మనకి అట్లీస్ట్ ఒక సెంట్ అన్న ఫైవ్ ల్యాక్స్ దాకా ఉండాలి. ఫైవ్ ల్యాక్స్ అలా ఒక టెన్ ల్యాక్స్ అలా ఉన్నాయంటే అంతకుముందు ఇప్పుడు ఉన్నాయంటే ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్. ఇప్పుడు ఎలాగో ఫైవ్ ల్యాక్స్కి మనకి నెక్లెస్ కూడా రా నెక్లెస్ అంటున్నా ఒక హారం కూడా రాదు కాబట్టి అప్పుడు ఒక సెంటు భూమి అలా కొనుక్కోవచ్చు. అంతకుముందు ఏంటంటే ఇది లక్ష డెబ్బై ఐదు వేలే అయిందండి, డెబ్బై ఒక వెయ్యి డెబ్బై రెండు వేలు అయింది. చూపిస్తాను ఇప్పుడు బిల్లు కూడా మీకు క్లియర్గా అర్థమవుతుంది ఎంత అయింది అప్పుడు కాస్ట్ అని చెప్పేసి. అలాగే అప్పుడు గోల్డ్ రేట్ ఎంత ఉంది గ్రామ్ అనేది, ఇప్పుడు ఎలా ఉంది కూడా కంపేర్ చేస్తూ చెప్తాను. ఇప్పుడు తీసుకుంటే ఎంత అవుతుందో కూడా చెప్తాను, ఎందుకంటే ఎవరైనా ఇప్పుడు తీసుకోవాలనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి బిల్ అయితే క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి. ఏంటంటే ఇది ఆరు వేల మూడు వందలు ఉన్నప్పుడు తీసుకున్నారు ఒక గ్రామ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ గ్రామ్స్. చూడండి ఇక్కడ మీకు అర్థమవుతుంది, ట్వంటీ ఫోర్ గ్రామ్స్ తీసుకున్నారు. అలాగే వేస్టేజ్ తరుగు అనేది ఒక two grams two point four grams అయితే వేస్టేజ్ అయితే వేశారు. మొత్తం twenty six grams twenty six grams మొత్తం ఇది. అంటే almost twenty six grams nine hundred కాబట్టి ట్వంటీ సెవెన్ గ్రామ్స్ ఉన్నట్లు. ట్వంటీ సెవెన్ గ్రామ్స్ ఉన్నప్పుడు దానికి ఎంత అయిందంటే ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల రూపాయలు అయితే అయింది. అయితే ఫస్ట్ టైం ఏమైందంటే ఒక వన్ ల్యాక్ అయితే పే చేసేసాము. తర్వాత ఒక సెవెంటీ వన్ థౌజండ్ అయితే పే చేసేసాము. ఇలా అయితే ట్వంటీ సెవెన్ గ్రామ్స్ ఆల్మోస్ట్ దగ్గర దగ్గర ట్వంటీ సెవెన్ గ్రామ్స్కి గాను మనకి ఒక లక్ష డెబ్బై ఒక్క వెయ్యి అయింది అంతే కదా. అంటే డెబ్బై రెండు వేలు వేసుకోండి అటో ఇటో, ఎందుకంటే కూలు కూడా వేశారు ఎక్స్ట్రా ఒక థౌజండ్ రూపీస్ దాకా కూల్ వేస్తారు, ఎందుకంటే వాళ్ళు మేకింగ్ చేస్తారు కాబట్టి దానికి కూడా వేశారు. మొత్తం అంత అయింది. ఇప్పుడైతే ఎంత అయిందో తెలుసా అండి? ఇప్పుడైతే ఇదే తరుగు అన్ని కలుపుకొని ట్వంటీ సెవెన్ గ్రామ్స్ వేసుకున్నా కానీ ఫోర్ ల్యాక్స్ అవుతుందండి మనకి. ఫోర్ ల్యాక్స్ పెట్టేసి మనం ఈ చిన్న నెక్లెస్ అయితే తీసుకోవాలి, మూడు సెవరీలు పెట్టేసి తరుగుతో కలిపి. అయితే ఏంటంటే అప్పుడు కాస్ట్ ఎంత తక్కువగా ఉంది, అప్పుడు కొనుక్కున్నారు కాబట్టి సరిపోయింది. వాళ్ళు ఎప్పుడు యూజ్ చేయాలి, ఇప్పుడు మాకు అవసరం ఉంది కాబట్టి కొనుక్కున్నామని కాదు, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ పెడదామని చెప్పేసి తీసుకున్నారు. సో వాళ్ళకి యూజ్ అయింది, వాళ్ళకి డబల్ the price అయితే పెరిగింది. అండ్ వాళ్ళకి ఇంట్రెస్ట్కి ఇచ్చినా కానీ ఎంత వడ్డీ అయితే రాదు అని అనిపించింది నాకైతే. సో అందుకోసం అయితే ఎవరైనా గోల్డ్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళు ప్రశాంతంగా అయితే మన కా మన దగ్గర డబ్బులు ఉన్నాయంటే వెంటనే గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి, గోల్డ్ పెరిగినా కానీ. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share.